అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది అయితే దీపారాధన చేసే ఆడవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది కాబట్టి దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అయితే మనలో చాలా మందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది పూజ చేసే ముందు ఆహారం తింటే పూజ చేసిన ఫలితం దక్కుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు అయితే పూజ చేసే ముందు ఎలాంటి ఆహారాన్ని తినకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు ఎందుకంటే బాగా తినేసి పూజ చేస్తే తరచూ ఆవలింతలు వస్తాయని దీనివల్ల పూజ సరిగ్గా చేయలేమని ఈ నియమాన్ని పెట్టారు కాబట్టి ఆరోగ్యంగా ఓపికగా ఉన్నవారు పూజ చేసిన తర్వాతే ఆహారాన్ని తినండి అయితే అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ నియమం వర్తించదు పూజ చేసిన ఫలితం దక్కాలంటే భక్తితో దేవుడిని పూజించాలి అంతేకాని కటిక ఉపవాసంతో ఉండాలని ఎలాంటి ఆచారం లేదు ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు ఉండాలి అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి కాబట్టి పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది మీ పూజ గదిలో ఉత్తరముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది ఇక దీపారాధన సమయంలో దేవునికి నైవేద్యాన్ని సమర్పిస్తాము అయితే మనలో చాలామంది దేవునికి నైవేద్యాన్ని పెట్టి నీళ్లు పెట్టడం మర్చిపోతారు ఇలా చేయడం చాలా పెద్ద తప్పు దేవునికి సమర్పించిన నైవేద్యం పక్కనే ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకోవాలి అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు ఆరగిస్తాడు ఇక విపరీతమైన సంపదలు కలగాలన్నా అప్పుల బాధలన్నీ తీరిపోవాలన్నా కుజదోష నివారినికి అలాగే వివాహ సమస్యలకు ఒక అద్భుతమైన మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శ్రీ అపర్నాయే నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదవండి పూజగదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి తమలపాకు కాడలో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని తమలపాకు మధ్యలో సరస్వతీదేవి నివసిస్తుందని అలాగే తమలపాకు చివరిలో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం కాబట్టి తమలపాకుపై దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుందని నమ్మకం ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా రాగి చెంబును పెట్టుకోవాలి రాగి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు మీ పూజ గదిలో రాగి కలసాన్ని పెట్టుకుంటేనే మీ దీపారాధనకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది త్రిమూర్తుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది మన పూజ గది చాలా పవిత్రమైనది అయితే మన పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి విపరీతమైన సంపద వరించాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి మన హిందూ ధర్మంలో పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది పచ్చకర్పూరంలో కుంకుమ కలిపి ప్రతిరోజు బొట్టులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎప్పటికీ ఉంటుందని నమ్మకం అలాగే ప్రతి సోమవారం మరియు శనివారం నాడు కర్పూరం పైన దాల్చిన చెక్కను పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా హారతి ఇవ్వండి ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది ఉప్పు సాక్షాత్తు లక్ష్మి స్వరూపం కాబట్టి ప్రతి నెల జీతం రాగానే ముందుగా మీ జీతంతో రాళ్ళ ఉప్పును కొనండి ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ధనలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలంటే మీ బీరువా ఖాళీగా ఉండకూడదు బీరువా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం బీరువాను ఉత్తర గోడకు ఆనించి దక్షిణముఖంగా పెట్టుకోవాలి పైన స్వస్తి గుర్తును వేసుకోవాలి మీ బీరువా విషయంలో ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధిస్తుంది ఇక పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవుడిని పూజించవచ్చు దేవునిపై అక్షింతలను వేస్తూ దైవ మంత్రాలను చదువుతూ దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది అయితే మనలో చాలా మంది ఇంట్లో వ్రతాలు చేసే సమయంలో అక్షింతల్లో పూలు కలిపి పూజ చేసేస్తారు ఇలా అస్సలు చేయకూడదు ఎందుకంటే పూలను చించి అక్షింతల్లో కలిపితే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయని మన వేద పండితులు సూచిస్తున్నారు ఇక ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ప్రతి శనివారం శ్రీ సూక్తాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఎన్ని ప్రయత్నాలు చేసినా పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు అలాంటి వారు ప్రతి గురువారం శివాలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయను రెండు ముక్కలుగా పగలగొట్టి ఒక కొబ్బరి చిప్పను దేవునికి నివేదించి రెండో కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి శివాలయంలో దీపాన్ని వెలిగించండి ఇలా తొమ్మిది గురువారాలు చేస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి మీ జీవితంలో త్వరగా స్థిరపడతారు మన ఇంట్లో దుష్టశక్తులు సంచరిస్తే కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడతాయి కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను కొట్టాలంటే ప్రతిరోజు మీ ఇల్లంతా సాంబ్రాని పొగను వేసుకోండి మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్టుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు వెంటనే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి ఇక విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే అనవసరపు ఖర్చులు ఏర్పడుతుంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమంతునికి ఆకుపూజ చేయించి నానబెట్టిన శనగలు అలాగే బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ హనుమాన్ చాలీసాను చదవండి అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంఖ మొక్క ఉండాల్సిందే శంఖపుష్పం పుష్పం మొక్కను ఇంట్లో పెంచుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది ఈ శంఖ పుష్పాలంటే శ్రీ మహాలక్ష్మీదేవికి విష్ణువుకు అలాగే శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి శంఖు మొక్కను ఇంట్లో పెంచుకుంటే అలాంటి ఇళ్లపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి day sri ram